సర్వ కృపానిధియగు యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని తెలుసుకొని కొత్త సంవత్సరంలో కొన్ని మెళుకువల్ని, మరికొన్ని మెళుకువల్ని, హెచ్చరికలను మనం తెలుసుకుందాం. మనం చేసే ప్రతి కష్టం వెనుక దేవుడు తన ఇష్టాన్ని దాచి ఉంచుతారటండి ప్రేమతో. మరి దేవుడు మోయలేని భారము, దేవుడు పంచుకోలేని చింత, ఆయన పరిష్కరించలేని సమస్య, దేవుడు బాగు చేయలేని జీవితం లేనే లేదు. ఎంతసేపు దేవుడు నాకేం చేశాడు అనుకోవద్దు. మన జీవితంలో దేవునికి మనమేం చేశామని ఆలోచించడం నేర్చుకోవాలి. రేపు కూడా వస్తావా అని సూర్యుని అడగక్కర్లేదు, క్రమం తప్పడు కదా. ఇంకా ఇంకా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని దేవుణ్ణి అడగక్కర్లేదు, ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. మరి చదివేవాడికి తెలుస్తుంది ప్రపంచంలో ఏం జరుగుతుందో న్యూస్ పేపర్ ద్వారా. మరి బైబిల్ చదివేవాడికి తెలుస్తుంది అలా ఎందుకు జరుగుతుందో. జరుగుతున్న వాటి గురించి ఆధారపడక కానీ ఆయన రాకడ సమయము సమీపంగా ఉందని మాత్రం తెలుసుకుని జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకోవాలి. మరి రోగాలకు భయపడి తినడం మానేస్తాం, రక్తపోటుకు భయపడి ఉప్పు మానేస్తాం. మరి దేవుడికి భయపడి పాపాలు చేయడం మానేయగలుగుతున్నామా? క్రీస్తును పోలి జీవించకుండా పేరుకు మాత్రమే క్రైస్తవునిగా ఉంటే ప్రేయర్ హాల్కి మాత్రమే వెళ్ళగలం కానీ పరలోకం వెళ్ళలేము. మరి నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన యేసయ్య అవమానాలను కూడా ఆశీర్వాదకరంగా మార్చగలడు కదా. మనుషులు అవసరానికి వాడుకుని వదిలిపెట్టేస్తారు, కానీ దేవుడు వాడుకుని వారి మధ్య ఘనపరుస్తాడు. కేవలం నోటితోనే సువార్త చేయడం కాదు, మన ప్రవర్తన ద్వారా ఇతరులకు సువార్త కావాలి. ప్రపంచానికి యేసుక్రీస్తు గురించి బోధించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ క్రీస్తులాగా జీవించే చూపించే వాళ్ళు కావాలి. మన క్రైస్తవులు చెప్పుకోవడం కాదు, కానీ మన జీవితం ద్వారా చూపించాలి. భక్తిహీనుడు ఇతరులు విమర్శిస్తాడు, భక్తిపరుడు తన్ను తాను విమర్శించుకుంటాడు. నీ అవసరము నీకు, నీ దేవునికి తప్ప ఇంకెవరికి తెలియదు. మరి దేవునికి ఆజ్ఞ లేకుండా ఈ లోకంలో ఏ శక్తి కూడా ప్రాణాన్ని ముట్టలేదు. దేవుడు నన్ను పిలిచినప్పుడు ఈ లోకంలో ఉన్న వైద్యుడు నా ప్రాణాన్ని కాపాడలేడని భక్తుడు అన్నాడు. ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవడానికి సమయం ఉండదు, కానీ అదే విచిత్రమో ఎదుటివారి తప్పులు వేలెత్తి చూపడానికి మాత్రం కావలసినంత తీరిక సమయం దొరుకుతాయి. తృప్తి పేదవాణ్ణి ఆనందంగా ఉంచుతుంది, అసంతృప్తి ధనవంతుణ్ణి కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అభిప్రాయాన్ని మార్చుకోలేని వ్యక్తి తన తప్పుల్ని సరిదిద్దుకోలేడు. ఈ రకంగా కొన్ని తలంపులతో మనము చక్కని కొత్త సంవత్సర భావాల్లోకి వెళ్ళిపోదాం. జెఫన్యా 2:20లో నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తాను. ప్రభు నమ్మకంగా ఉన్న వారికి దేవుడు దీవెనలు మెండుగా ఇస్తాడు. అబ్రహామును, ఇస్సాకు, యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం నిబంధన చేసినట్టుగా మనకు కూడా 2024లో తప్పకుండా ఇస్తాడని ప్రార్థించుకోవాలి. చక్కటి వాక్యం నిర్గమకాండ 34:10లో, ఇదిగో నేను ఒక నిబంధన చేస్తున్నాను, అద్భుతములు ఈ ప్రజలందరూ ఎదురు చేస్తాను, ప్రజలందరూ యెహోవా కార్యాలు చూస్తారు. స్వకీయుల ఎదుట తన స్నేహితులు సమాజంలో మనం గుర్తింపు చేసి హెచ్చించి ఆనందింప చేసి శాంతి సమాధానాలు ఇవ్వాలని దేవుణ్ణి మనం సదా ప్రార్థించుకుంటూ ఉండాలి. గత సంవత్సరం రాకపోకల్లో కాపాడాడు, మనందరికీ లేమి లేకుండా కరోనా లేకుండా కాపాడాడు, అన్ని సమయాల్లో కాపాడి మరి సంరక్షించారు. ఆయన గుడారం మాటున మహోన్నతుని రెక్కల నీడలో కాపాడారు. దేవుని వాగ్దానాలు నమ్మి 2024లో ధైర్యంగా సాగిపోదాం. మరి దేవా, నువ్వు మాకు ఇచ్చిన రక్షణకై మొదటిగా స్తోత్రము స్తోత్రమయ్యా అని చెప్పుకుంటూ నినాదాలు చేస్తూ సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళుదాము అని 2024లో సాగిపోదాం. మన కాలగతులన్నీ ఆయన వశంలో ఉన్నాయి. భూత వర్తమాన భవిష్యత్తును తెలిసిన దేవుడు ఆశ్చర్యంగా మరి మనల్ని క్షేమంగా నడిపిస్తాడని నిరీక్షణతో జీవిద్దాం. కొన్నిసార్లు అపజయాలు, నిందలు, అవమానాలు, నిరాశలు, నిస్పృహలు ఎదురు కావచ్చు. నా పూర్ణ హృదయంతో సేవిస్తాను, స్తుతులతో ఆరాధిస్తాను, నీ కొరకు సాక్షిగా జీవిస్తాను, నీ అద్భుత కార్యాలు వివరిస్తాను అని మనం మరి కీర్తన 9:1 చెప్పినట్లుగా నడుద్దాం. పౌలు ఫిలిప్పీ పత్రికలో చక్కటి మాట రాశాడు. కొత్త సంవత్సరానికి అవసరమైన హెచ్చరికలు దానిలో చక్కగా ఉన్నాయి. గతంలో కూడా ఈ విషయాలు చెప్పాను, మళ్ళీ చెప్తాను. ఫిలిప్పీ 3:13-14లో గత సంవత్సరం మరి గడిచింది, ముందుకే దృష్టి సారించాలి కదా సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నాను తలంచను, నేను ఒకటి చేస్తూ ఉన్నాను. మరి ఆ వెనుక ఉన్న మరిచి వెనుక ముందున్న వాటి కోసం మూడు కాలాల గురించి చెప్పాడు ఈయన. అయితే ఉన్నత పిలుపుకు తగిన బహుమానం పొందవల్లని గురి యొద్దకే పరిగెత్తుచు నరక కాదు, పరిగెత్తుతూ ఉన్న త్వరపడి మనం గమ్యం చేరడానికి ఆశించాలి. మరి నూతన ఆజ్ఞ ఏంటంటే మోషే ప్రత్యక్ష గుడారం నిర్మించుకున్నప్పుడు పూర్తి చేశాడు. దేవుడు మనకి ఇచ్చినటువంటి పని వాయిదా వేయకుండా శ్రద్ధగా చేసి ముగించాలి. అందరినీ ప్రేమించాడని నూతన నిబంధన చేసుకున్న వాళ్ళు మనం క్రీస్తునందు నూతన సృష్టిగా ధర్మశాస్త్రంలో ఆనందిస్తూ ఆకు వాడక కీర్తనలు 1:1 తన కాలమందు ఫలమిచ్చి చెట్టులాగా ఉండాలి. మనం చేసే పనులన్నీ సఫలం అవుతాయి 2024లో. మరి యెహెజ్కేలు 47:12లో నదీ తీరాన ఉన్న వృక్షాలు ఎల్లప్పుడూ నవనూతనంగా ఆకులు వాడవు, కాయలు రాలవు, వాటి ఫలాలు తాజాగా ఉంటాయి. ఆ రకంగా మనము దేవుని సన్నిధిలో మనం చక్కగా ఫలించాలి, ఫలాలను ఇవ్వాలి. ఇక నూతన సృష్టి, ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృష్టిస్తున్నాను. మన మునుపటి రాతి కుండి తీసివేసి మాంసం కుండి ఇస్తున్నా అన్నారు. అయితే రాకల్లో మనం కొత్త ఆకాశము కొత్త భూమిని ఎదుర్కోబోతున్నాం. అన్యులు యూదులు కలిసి ఆనందించే దినాల్ని, కలిసి పాడే దినాల కోసం వేచి ఉన్నాం. క్రొత్త జన్మం మారు మనసు అనుభవంలో అందరికీ ఉండాలి. క్రీస్తునందు ప్రతి వ్యక్తి వాగ్దానం చేయబడిన కొత్త జన్మానుభవంతో, కొత్త హృదయంతో, ఆధ్యాత్మిక పునరుద్ధానంతో, దేవుని వాక్యం అనే పవిత్ర బీజంతో పుట్టడం కాబట్టి అది జన్మించిన తర్వాత మనం అభివృద్ధి పొందాలి. ఈ మన పరలోకంలో మన పేర్లు వ్రాయబడి అని సంతోషిస్తూ ముందుకు సాగిపోవాలి. ఈ నూతన జన్మ గల వారు అనుదినము ఆత్మీయ ఎదుగుతాం, వదులుతాం.
దురాశలకు దూరంగా జీవిస్తాం. దేవుని ఆత్మ మనలో నింపబడి ఉంటుంది. ఆత్మతోనే మా ఆత్మ కలిగించేటువంటి ఆ నేర్పుతో మాటలు నేర్చుకుంటాం. ఆత్మను అనుభవం చేత, వివేకంతో, వివేచనాత్మతో, జ్ఞానంతో, అవగాహనతో ముందుకు పోతాం. క్రీస్తు మనసు కలిగిన వారు ప్రభు మహిమలో మరి ఫలిస్తూ ఆయన పోలికలో మార్చబడుతూ సాగిపోతాం. ఇదే రూపాంతర అనుభవం. యేసు అనే ద్రాక్ష వల్లిలో ఫలించి తీగలుగా ఫలిస్తాం. వీరంతా జయించే విశ్వాసులు క్రమంగా క్రమశిక్షణకు లోబడి నీతి అనే సమాధాన ఫలాలు ఫలిద్దాం. ఆ రకంగా జీవించడానికి మనం కోరుకుందాం. మరి తర్వాత కొత్త నిబంధన, దేవుడు మనతో చేసుకున్న సమాధానార్థ నిబంధన, నిత్య నిబంధన. నిత్య నిబంధనలో ఈ సంపూర్ణ సిద్ధి ఇది. సర్వజనులు విశ్వాసానికి విధేయులు కావాలని చెప్పిన దేవుని నిబంధన ఆయన సిద్ధం చేస్తాడు. మరి హెబ్రీ 1:11 దేవుని నామం సమస్త జనులకు బాప్టిజం ఇస్తూ వారిని శిష్యులుగా చేయడం మన యొక్క నిబంధన అయి ఉన్నది. నూతన నిలవరమైన పట్టణము మనకి దాచిబడి ఉన్నది, నూతన యెరూషలేము. ఆయనే శిల్పి నిర్మాణకుడు కనుక అబ్రహాం ఎదురు చూసిన పట్టణం అదే. మన దేవునితో నిరీక్షణతో ఆ పట్టణానికి చూసుకోవడానికి, సంసిద్ధం అవడానికి మనం ప్రార్థించుకుంటూ ఉండాలి. హబక్కూకు 3:1-2 ఏమన్నారు? యెహోవా, సంవత్సరం జరుగుతుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరం జరుగుతుండగా దాన్ని తెలియచేయము. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా క్రీస్తులో మనం మార్పు లేని వారంగా ఉంటున్నామా ఆలోచించుకుందాం. మనం సమృద్ధిగా ఆత్మఫలాలు ఫలించాలి అని క్రీస్తు ఆశిస్తూనే ఉన్నారు. మన కర్తవ్యం పట్టుదలతో మనం ఉండాలని ఆలోచిద్దాం. ప్రార్థనా జీవితం ప్రారంభిద్దాం. ప్రార్థనా స్థితి మారుస్తుంది. మరి అసాధ్యాలు సుసాధ్యాలు చేసే శక్తి ప్రార్థనకుంది. ప్రార్థన మన బ్రతుకుల్ని, మన పరిస్థితుల్ని మారుస్తుంది. మన పాత జీవితాన్ని శుద్ధి చేస్తుంది. నలుగురు హృదయాన్ని దృఢపరిచి శాంతినిస్తుంది. అదే కాక మన బలహీనతలు సరిచేస్తుంది. సైతాను మన జ్ఞానం చూసి వెక్కిరిస్తాడు, కానీ మన ప్రార్థన చూస్తే వణికిపోతాడు. మన ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. ఆశ్చర్యకరమైన సంగతులు చూడగలము. ఉదయ కాలం నా దేవుని స్తుతించి ఆరాధించడం అలవాటు చేసుకుందాం. కీర్తనలు 5:3 యెహోవా, ఉదయం నా కంఠ స్వరం నీకు వినబడును, నా ప్రార్థనలు సన్నిధిని సిద్ధం చేసుకుని కాచుకుందును. దావీదు ఎలాగా ప్రార్థించాడండి, సిద్ధపడ్డాడు. మనం కూడా సిద్ధపడటానికి, మరి కార్యాలు చేయడానికి సిద్ధపరచుకుందాం. దైవం పట్ల భయభక్తులతో ముందుకు సాగాలి. తర్వాతగా మాట సామెతలు 9:10 దేవుని యందు భయభక్తులు కలిగినటే జ్ఞానం నాకు మూలము. అయితే సొలొమోను దేవుని జ్ఞానం మాత్రమే కోరాడు, కానీ దయగల దేవుడు ఘనత ఐశ్వర్యం కూడా ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఎట్లా వస్తుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మరి కీర్తనలో 10:27 జ్ఞానం ఇస్తాడు, దీర్ఘాయువు కూడా ఇస్తాడు. ఇంతవరకు జీవం ఇచ్చాడు, తప్పకుండా మనకి తగిన కాలంలో ఆయన సేవ చేయడానికి దీర్ఘాయువు కూడా ఇస్తాడు. తర్వాత మూడోదిగా దేవుని పని చేయడంలో ఆసక్తి కలిగి ఉండాలి. మనం దేవుని పని చేసే అవకాశం లభించినప్పుడు జార విడవకూడదు. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. దేవుని యొక్క పనిని అశ్రద్ధగా చేస్తే మరి శాపగ్రస్తం అవుతామని భయంతో చేయాలి. దేవుని పని చేయాలంటే మన హృదయము ఆలోచించుకుని స్థిరంగా ఉండాలి, సరైన స్థిరత కావాలి. అందుకనే కీర్తన 139లో మరి 23 వచనంలో నన్ను పరిశోధించి పరీక్షించు, search me O Lord and know my heart today అని అడుగుతాడు. అసహ్యకరమైన అయోగ్యకరమైన అది ఉంటే నాకు సరిచేయి ప్రభువా అని మనం ఎప్పుడూ ప్రార్థించకుండా ఉండాలి. దేవునికి ఆయాసకరమైన ఆలోచనలు మనం మానుకొని ఆయనకి ఇష్టంగా హృదయానుసారంగా జీవించాలి. దేవుని మాట వినాలి, ఆజ్ఞలు పాటించాలి. నాలుగవదిగా ద్వితీయోపదేశకాండం 28లో 14 దీవెనలు ఉన్నాయి. ఒకటిలోనే చక్కటి మాట ఉంది, నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని దేవుడు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ గైకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను హెచ్చించును. మామూలుగా వినుట వేరు, శ్రద్ధగా వినుట వేరు. ఆశీర్వదించి దీవిస్తాడు, ఎత్తైన స్థలంలో ఉంచుతాడు. యెషయా 32లో మరి శ్రద్ధ మాట వినే ఎడల సరైన మార్గం నడిపిస్తాడు. మీరు కుడి తట్టైనా ఎడం తట్టైనా తిరిగినా ఇదే త్రోవని నడువుడని నీ వెనుక నుండి ఒక శబ్దం నీ చెవులకు వినబడుతుంది. అది ఈ సంవత్సరంలో విందామండి. ఇదే మార్గం అని ప్రభు మనం చూపాలి. దేవుని కొరకు ఫలించాలి. తర్వాతగా మత్తయి 21:19లో క్రీస్తు ఫలించని అంజూరపు చెట్టును శపించాడు కదా. మానవుడు కూడా అలాగే అందంగా ఆకర్షణీయంగా కనబడి ఫలాలు లేని వారిగా ఉంటున్నామా? ప్రతి వారిలో ఆత్మ ఫలాలు ఉండాలి. మనం ఫలించి అభివృద్ధి పొందిన దేవుని చిత్తం. ఫలింపజేయండి ప్రభువా అని ప్రార్థించుకుందాం. తర్వాత దేవుని వాత్సల్యం అనుభవించడం నేర్చుకోవాలి. మనలో నీతి, యథార్థత, పరిశుద్ధత ఉంటే ఆయన వాత్సల్యం తప్పకుండా అనుభవిస్తాం. మనలను లేవనెత్తి నిలబెట్టి మనలను మా కుటుంబాలను ప్రేమతో నడిపించే దేవుడు మనకున్నాడని మరి ఎంతో ఆసక్తితో మనం ముందుకు సాగుదాం. దేవుని ప్రేమ దయ కాపాడుకునే బాధ్యతగా మన విశ్వాసులుగా మనపై ఉంది. తప్పు చేయడం సహజమే. ఆ తప్పులు శిక్షించేవాడు కూడా దేవుడే. మరలా క్షమాపణ అడిగి ప్రేమతో దగ్గర తీసుకుని మరి ప్రేమతో మనల్ని కాపాడుకునే దేవుడు. మరి దేవుని కృప వల్ల దేవుని సంవత్సరములు దయాకిరీటంగా ఇస్తున్నాడు. మన కొరకు విజ్ఞాపనకర్తగా తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు. రోమా 8:34లో ఎవరి కోసం విజ్ఞాపన చేస్తున్నారు? సిద్ధపడి వారి కోసం, రక్షణ లేని వారి కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం తండ్రి సన్నిధిలో విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. అందువల్ల ప్రార్థనాపూర్వకంగా దేవుని యందు భయభక్తి కలిగి మాట వినిచు ప్రేమతో దయతో వాత్సల్యం అనుభవిస్తూ నూతన శక్తిని ఈ సంవత్సరంలో పొందుదాం. ప్రతి వారితో మనకి ఒక చక్కని విజన్ ఉంటుంది, దర్శనం ఉంటుంది. ఇలా ఉండాలి, ఇలా బతకాలి, నా కుటుంబం ఇలా ఉండాలి, నేను ఇలా ఉండాలని. అలా ఉండాలంటే కొన్ని మెళకువలు పొందుకోవాలి. యోబు 8:7లో ప్రారంభం నా చిన్నదైనా సరే దాన్ని అభివృద్ధి పొందుతాం. కాబట్టి అది ఎరిగితే ఇతరులు బాగుపడితే అసూయపడకూడదు. దేవుడిస్తున్న తలాంతులను అవకాశంతో గురువైపు చూస్తూ పరిగెత్తాలి. మొదటిగా సరిగ్గా ఆలోచించాలి. విజ్డమ్ వేరు, నాలెడ్జ్ వేరండి. అదే నాలెడ్జ్ అనేది ఏమో చదువుకుంటే వస్తుంది, పాఠాలు చదివితే వచ్చేది నాలెడ్జ్. విజ్డమ్ అనేది మాత్రము ఆ జ్ఞానము దేవుడు ఇవ్వాలి. అది మన ఆయన విజ్డమ్ ఇస్తేనే మనం బతకగలము. మంచి చెడు అని నిర్ణయించేది విజ్డమే. తలంపులు నా త్రోవలు, నా తలంపులు మీ వంటివి కావని కూడా అన్నాడు. కాబట్టి ఆయన చిత్తం జరగటానికే మనం ఆలోచించుకొని ఆయన తలంపులతో మనం వెంబడిస్తూ ముందుకు సాగిపోవడం నేర్చుకోవాలి. మన తలంపులు ముందుకు వెళ్తూ ప్రగతి సాధించడానికి ఎప్పుడూ ఆశించాలి. దుష్ట ఆలోచన నడవకుండా పలుమిచ్చి చెట్టు వలె ఉండాలి. తర్వాత తలంపులను చూడగలగాలి మనం. రెండవదిగా తలంపులు మనం మరి విజువలైజ్ చేయాలి. మరి ఎలాగా కార్యరూపం దాల్చేటట్టుగా నైపుణ్యంతో పనిచేయాలి. రాజు ఎదుట నిలిపి గెలుపునిస్తాడు. చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండటానికి ప్రయత్నించాలి. తర్వాత కొలత కొలుచుకోవాలి, మెజరింగ్. ప్రతి గృహము లెక్క ఉంటుంది. మరి ప్రతి గ్రహాలకి కక్షలో తిరుగుతూ ఒక క్రమం ఉంటుంది. మన బరువు కొంత కొలుతుంటుంది, ఇంటికి కొలుతుంటుంది, ప్రతి వస్తువు కొలుతుంటుంది. ఏ పరిధిలో మనం జీవిస్తున్నాం ఆ పరిధిలోనే ఉండాలి, దాన్ని దాటిపోకూడదు. మరి మన బడ్జెట్ దాటిపోకూడదు. పరుగు పందెంలో నియమించినటువంటి ట్రాక్ లోనే పరిగెత్తినట్టుగా మన జీవితంలో ఒక లోక పద్ధతి కాక దేవుని చిత్తంలో మనం దేవుడు చూపించినటువంటి సూచనల ప్రకారంగా మనం సాగిపోవాలి. ఎంత ఎదుగుతున్నామో గ్రాఫ్ కొలత అధికంగా ఉందా, ఈ గత సంవత్సరం కంటే ఎక్కువగా మన ప్రగతి వెనకబడిపోయిందా, ఒక్కసారి బేరీజు వేసుకోవాలి. మన లెవెల్ ఆఫ్ లైఫ్ ఎంత గ్రోత్ ఉందో చూసుకోవాలి. పుట్టిన బిడ్డ ఎదుగుతూనే ఉంటుంది, మనం కూడా ఆత్మీయంగా కూడా ఎదుగుతూ ఉండాలి, శారీరకంగా కాదు. పనిలో అభివృద్ధి చూడాలి, ప్రేమలో కూడా అభివృద్ధి చూసుకోవాలి. తర్వాత కంట్రోల్డ్ స్పిరిట్ ఉండాలి. ఆశ నిగ్రహము అంటే ఎక్కువ చెడు తలంపులకి కంట్రోల్ చేసుకోవాలి, బడ్జెట్ కంట్రోల్ చేసుకోవాలి, చెడు అలవాట్లు తగ్గించుకోవాలి, స్పీడ్ పెరిగి ఇరుకులో పడకూడదు, వేగం నియంత్రించుకోవాలి, కోపానికి బ్రేక్ కావాలి, చెడు స్నేహాలకు బ్రేక్ కావాలి. మలాకిలో దేవుని ఆశీర్వాదం కావాలంటే దేవునికి ఇవ్వవలసినటువంటి పదో వంతు ఇవ్వడం, డబ్బు సరిగ్గా వినియోగించడం కూడా సరిగ్గా తెలుసుకోవాలి. నీ విజయం వైపు పయనించాలంటే ముందుకు నడవాలి. లేమో తేజరిల్లము వెలుగు వచ్చినదనే నినాదాన్ని వాడుకోవాలి. ఆదికాండం 13:14 నీ కళ్ళెత్తి చూడు అని అబ్రహాంకి ఎంత చక్కగా చెప్పాడండి. ఉత్తర దిక్కు, తూర్పు దిక్కు, పడమర దిక్కు, దక్షిణ దిక్కు అన్నీ కూడా చూడు. నీ సంతానాన్ని ఆ స్థలాలు నీకు ఇస్తాను, నీ సంతానాన్ని వ్యాపింప చేస్తాను. ఎంత ఎదురైనా సరే ఇబ్బందులు నువ్వు ముందుకే చూడు. ఆ ఎదురువై పరిగెత్తే అనుభవాన్ని అబ్రహాంకి ఎంత సూటిగా, ఎంత స్నేహితుడిగా మాట్లాడేవాడండి. ఈ సంవత్సరంలో అటువంటి అనుభవాల కోసం వేచి ఉందాం. దేవుడు నిన్ను హెచ్చించడానికి మల్టిప్లై చేస్తాడు. దేవుడు నిన్ను ఫలించి విస్తరించి ఏలుబడి చేస్తాడు. అన్ని రంగాల్లో దేవుడు నిన్ను 2024 దీవించగలడు, వర్ధిల్ల చేయగలడు, అభివృద్ధి చూపగలడు. మనం వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడి ఆయన చెయ్యి, మన చెయ్యి ఆయన చేతిలో ఉంచి ఈ కొత్త సంవత్సరంలో కొత్త దీవెనలు పొందుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు ఇవ్వాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.